Hello friends, welcome to my channel Pavani Vlogs Telugu. ఈరోజు మార్చ్ పదో తారీఖు అనమాట, మా పెళ్లి రోజు. అందుకని నేను మా ఆయన జున్నుగాడు కలిసి ముగ్గురము పానగల్కి వెళ్ళాము శివాలయంకి. అక్కడ దేవుడి దర్శనం చేసుకున్నాము. చూడండి దేవుడు ఎంత చక్కగా మనల్ని చూస్తున్నట్టు ఉంది కదా. చాలా అంటే చాలా బాగా దర్శనం అయ్యింది. ఇంకా దర్శనం చేసుకొని మేము బయటికి వచ్చాము. బయటికి వచ్చేటప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. అదే చెప్తున్నాను నేను మా ఆయనకి, నేను వీడియో పెట్టా కానీ తీయడం మర్చిపోయానని చెప్పి తర్వాతకి ఇలా వీడియో తీస్తున్నాను. అక్కడ లొకేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ ప్రీ వెడ్డింగ్ షూట్స్కి అక్కడ వస్తూ ఉంటారనమాట. గ్రీనరీ కానీ వాటర్ కానీ అక్కడ చూసారు, అక్కడ వాటర్ మధ్యలో కూడా ప్రీ వెడ్డింగ్ షూట్ జరుగుతుందన్నమాట. ఆ రోజు కూడా కోనేరులో కూడా చాలా అంటే చాలా చేపలు ఉంటాయి, తామర పువ్వులు ఉంటాయి, బాతులు ఉంటాయి. ఇట్లా ఫౌంటైన్ లాగా వస్తుంది కదా. ఎక్కువ ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయితే జరుగుతూ ఉంటాయి అన్నమాట. చుట్టుపక్కల మొత్తం పొలాలు ఉంటాయి. నేను ఇక్కడ మా జున్నుగడికి చూపిస్తున్నాను, లోపల ఫిష్లు ఉన్నాయి నాన్న అని చెప్పి. ఇంకా అక్కడ మా జున్నుగాడిని కాసేపు నుంచోబెట్టి ఫొటోస్ తీసుకున్నాం అనమాట. ఇంకా లాస్ట్కి వెళ్ళే ముందు ఇలా ఒక రౌండ్ వీడియో తీసాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది కదా లొకేషన్ అయితే. ఇది నల్గొండలో ఉంటుందన్నమాట. నల్గొండ పక్కన కొంచెం. ఇక్కడ మా ఆయన ఇంక ఎప్పుడు వీడియోలేనా అన్నట్టు ఒక లుక్ ఇచ్చేసి వెళ్ళిపోతున్నాడు అనమాట. ఇంకా మనకి ఇది అలవాటేలే అని చెప్పి నేను కూడా అట్లా వీడియో తీసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఎందుకో పానగల్ వెళ్తే అస్సలు రాబుద్ది కాదండి ఆ లొకేషన్ నుంచి. ఇంకా మేము చిన్నగా బండెక్కి వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడి నుంచి ఆయన మమ్మల్ని మళ్ళీ పానగల్ చెరువు దగ్గరికి తీసుకుపోతా అన్నాడు. మేము ఇంకా చిన్నగా వెళ్తూ ఉన్నాం అనమాట. పానగల్ చెరువు సన్ రైజ్లో సన్సెట్లో అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎంతమంది పానగల్ చెరువుని అలాగే పానగల్లో ఛాయా సోమేశ్వరాలయాన్ని చూసారో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడనే బీటెక్ కాలేజ్ ఉంటుంది, మహాత్మా గాంధీ యూనివర్సిటీది. ఇది అదే అనమాట, పింక్ కలర్ ఫ్లవర్స్ ఉన్నది. ఇక్కడ చెరువు పైకి వెళ్ళే దగ్గర పెద్దది ఒక గేట్ ఉంటుంది, అది మాత్రం క్లోజ్ చేసి ఉంటుంది. రోడ్డు మాత్రం ఇట్లా మట్టి రోడ్డే ఉంటుంది అనమాట. అప్పటికి అరౌండ్ మేము వెళ్ళేటప్పటికి టెన్ అయితే అయ్యింది మార్నింగ్. కొద్దిగా చూసి వెళ్ళిపోదామని చెప్పేసి వెళ్ళాము. అప్పుడు కూడా చాలా బాగుంది వ్యూ అయితే. ఇంకా సన్సెట్ టైంలో అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను, జున్నుగాడు, మా ఆయన ముగ్గురం కలిసి ఫొటోస్ దిగాము. చూడండి వాటర్ ఎంత మంచిగా ఉందో, పైన ఆ బ్లూ కలర్ స్కై కానీ.
ఇంకొకసారి ఎప్పుడన్నా వచ్చినప్పుడు మంచిగా వీడియోస్ అయితే తీసుకుందాంలే అని చెప్పేసి మేము అలా మామూలుగా ఒక వీడియో తీసుకొని అయితే వచ్చేసామన్నమాట. నాకు ఇలా వాటర్ చూడడం అంటే చాలా ఇష్టం అండి. నల్గొండలో ఎంత మంచి లొకేషన్ కూడా ఉంటుంది అనుకోలేదు కదా చాలా వరకు మీరు. ఆ కనిపిస్తున్నది బీటెక్ కాలేజ్. ఇక్కడ నేను మా జున్నుగాడు కూడా ఒక వీడియో తీసుకున్నాం అనమాట. అప్పటికే ఫుల్ గాలి వస్తున్న నెత్తి అంతా ఎగిరిపోతుంది. ఇంక ఇంటికి రాగానే నేను డ్రెస్ చేంజ్ చేసుకొని చెప్తున్నాను అనమాట, ఈరోజు మేము గుడికి వెళ్ళొచ్చాము అని చెప్పేసి. మా జున్నుగాడిని ఉయ్యాలలో వేసి నిద్రపుచ్చాను. ఇంకా ఆ తర్వాత నేను ఇంకా ఈ వీడియో షూట్ చేస్తున్నాను అనమాట. స్టవ్ మీద అలాగే అన్నం పెట్టేశాను. అన్నం పెట్టేసి ఇంకా ఈరోజు ఇంకా గుడికి వెళ్ళి వచ్చాం కదా అని చెప్పేసి వంకాయ కూర అయితే వండుదామని చెప్పి వంకాయలు తీసాను. అలా ఈరోజు వంకాయ కూర అయితే వండేసాను. మీరు ఏం కూర వండుకున్నారో కూడా కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలా ముందుగా వంకాయలను అయితే వాటర్లో వేసుకొని నేను కడుక్కున్నాక టమాటా ఉల్లిగడ్డ కూడా అయ్యే వాటర్లో వేసి కడుక్కున్నాను. ఆ తర్వాత ముక్కలు కోసిన వంకాయల్ని ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అందులో సాల్ట్ వేసుకున్నాను అనమాట. లేకపోతే ముక్కలు నల్లగా అయిపోతాయి. అదే చెప్తున్నాను మీకు, సాల్ట్ వాటర్లో వేసుకోమని. ఇంతకుముందు అసలు వంకాయ తినడం అంటే ఇష్టం ఉండేది కాదు, కానీ నేను ఈ మధ్యనే యూట్యూబ్ ఛా ఎప్పుడో నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి మా జున్నుగాడు పుట్టక ముందర స్టార్ట్ చేశాను. కాకపోతే ఎప్పుడో ఒక వీడియో అలా పెడుతూ ఉండేదాన్ని. ఏం పెట్టాలో అర్థం కాదు, ఏం వీడియోలు తీయాలో అర్థం కాకపోయేది, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు. ఇప్పటికి కూడా ఏదో అలా మాట్లాడేస్తున్నాను అనమాట. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఆ కామెంట్స్ చూసి అలాంటి వీడియోస్ చేయడానికైతే ట్రై చేస్తాను.
ఇక్కడ వంకాయలు అయితే చాలా అయితే పుచ్చులు వచ్చాయి అనమాట. అయ్యే చూసుకొని వండుతున్నాను. ఇంకా తర్వాత ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా తాలింపు గింజలు, ఆనియన్, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని వంకాయలు వేసుకొని మగ్గించాను అనమాట కాసేపు. అలాగే మా జున్నుగాడు పడుకున్నాడని చెప్పేసి నేను వాడికి కూడా ఫుడ్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి చేస్తున్నా అనమాట. ముందుగా వాడికైతే నేను ఒక రైస్ కుక్కర్ ముందుగా వాడికైతే ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో కొంచెం బియ్యము, ఎర్ర కందిపప్పు, కందిపప్పు, శనగపప్పు, సారీ పెసరపప్పు ఇవి నాలుగు వేసి బాగా కడిగి వాటర్ వేసి పెట్టుకుంటాను. తర్వాత దాంట్లో క్యారెట్, ఆలుగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాంట్లో వేసి ఆ వాటర్లో జీలకర్ర, ఉప్పు కూడా యాడ్ చేస్తాను. జీలకర్ర వేయాలి, ఎందుకంటే డైజెషన్కి ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట పిల్లలకి. ఒకవేళ జీలకర్ర వేయకపోతే వాళ్ళకి మోషన్ ప్రాబ్లం అవుతుంది. అదే చెప్తున్నా అనమాట నేను. ఇలా రోజు వాడికి ఏమన్నా ఆకుకూరలు ఉంటే ఆకుకూరలు కూడా వేసి పెడతాను. రోజు ఒక్కొక్క వెజిటేబుల్ అయితే వేస్తాను. మ్యాక్సిమం ఆలుగడ్డ, క్యారెటే పెడతాను, ఎందుకంటే అవి అయితేనే వాడు ఇష్టంగా తింటాడనమాట. ఇంకా పిల్లలు పడుకున్నప్పుడే మనం ఏదో ఒక పని చేసుకుంటూ ఉండాలి కాబట్టి అలా తొందర తొందరగా నేను కటింగ్ చేసి వాడికి కుక్కర్లో వేసి పెట్టాను అనమాట. వాడు లేచే టైంకి స్టవ్ ఆన్ చేస్తే వాడి నిద్ర మంకపోయేలోపు వాడి ఫుడ్ కూడా రెడీ అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ టైంలో నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఇంకా మా అక్క కొడుకు కూతురు అయితే ఇట్లా కొంచెం గోల గోల చేస్తున్నారు. అదే చెప్తున్నాను అనమాట నేను. మా క్యూటీ అయినా చెప్పిన మాట వింటుంది కానీ మా దక్షగాడు మాత్రం అస్సలు వినడు వాడు. ఇంకా అలాగే క్యూటీ నాతో పాటు మా ఇంటికి వచ్చేసింది హోంవర్క్స్ చేసుకోవడానికి. ఇంకా సాయంత్రం పూట ఇంకా జున్నుగడికి జావా చేసి పెడదామని చెప్పి రాగి జావా చేస్తున్నాను అనమాట. ఇంకా అలాగే మా క్యూటీ వచ్చి నన్ను కూడా వీడియోలో చూపియ్యనంట వచ్చింది. సడన్గా ఫోన్ దాని సైడ్ తిప్పేసరికి అలా చేస్తుంది.